ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా వైఫ్ నుంచి వచ్చిన అందరికీ అలాగే ఐ థింక్ హ్యాపీ మొబైల్స్ ఫస్ట్ ఈ టీమ్ ఎంటైర్లీ కంగ్రాచులేషన్స్ ఎందుకంటే మీరు టెక్నాలజీ మా లైఫ్ని చాలా చాలా ఈజీగా చేపిస్తున్నారు సో ఇవాళ నేను లాంచ్ చేసిన ఫోన్ సామ్సంగ్ గ్యాలక్సీ ఎస్ ట్వంటీ ఫోర్ నోట్ అసిస్టెంట్ సీరియల్ సో ఇప్పుడే నాకు చెప్తున్నప్పుడు నాకు అనిపించింది ఇట్స్ ఇట్ రియలీ సింప్లిఫైస్ సో మెనీ థింగ్స్ ఎందుకంటే నా ఫోటోతో ఒక ఎగ్జాంపుల్ చూపించారు సో ఈ ఫోటో తీసుకుని యూ సర్కిల్ అండ్ ఈవెన్ మై ఇయరింగ్ లేకపోతే ఏదైనా పర్టిక్యులర్గా సో ఆ ప్రోడక్ట్ గురించి కాకపోతే ఆ వస్తువు గురించి చెప్తుంది అలాగే మనం రోడ్లో ఏమైనా చూసినా వి జస్ట్ టేక్ అ పిక్చర్ ఈ టెల్స్ అస్ అబౌట్ దట్ థింగ్ సో నిజంగా ఐ థింక్ మా లాంటి అంటే వె టెక్ ఈ క్యాప్ అంటే టెక్నాలజీ మాకు చాలా ఈజీగా ఉండాలి ఏదైనా కొంచెం ఈ సింపుల్ గుడ్ ఇట్స్ బెటర్ సో ఫర్ పీపుల్ లైక్ దట్ ఐ థింక్ దిస్ ఇస్ వెరీ వెరీ నైస్ అలాగే ముందే అన్నట్టు ఐ థింక్ కమ్యూనికేషన్ ఎప్పుడు ఒక బ్యారియర్ అయి ఉండింది సో యూజ్లీ మనం ఎక్కడికి వెళ్ళినాం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను షూట్ కోసం ఎక్కడికైనా వెళ్ళినా ఇట్ ఈస్ ఎ వెరీ ఈజీ ట్రాన్స్లేటర్ సో ఫోన్లో ఒకవేళ వాళ్ళు అటువైపు వేరే భాషలో మాట్లాడినా మనకి ఇటువైపు మనకు తెలిసిన భాషలో వస్తుంది సో టెక్నాలజీ ఏఐ హెస్ గాటన్ దాట్ అడ్వాన్స్డ్ అండ్ టు గెట్ ఇట్ ఇన్పిల్ ఇన్ అ ఫోన్ ఇస్ అ వెరీ బ్యూటిఫుల్ థాట్ బిగ్ బిగ్ కంగ్రాచులేషన్స్ టు ద టీమ్ అండ్ అందరూ వచ్చి ఐ థింక్ యూ షుడ్ చెక్ దిస్ అవుట్ ఎందుకంటే నేనే చాలా ఫ్యాసినేట్ అయిపోయాను చూసిన తర్వాత సో విషింగ్ ది ఎంటైర్ టీమ్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ వెరీ కూల్ వెరీ వెరీ కూల్ అండ్ ఆల్సో ఐ థింక్ యూ షుడ్ జస్ట్ కమ్ విజిట్ ద స్టోర్ అండ్ చెక్ అవుట్ ఆల్ ఆఫ్ దిస్ అండ్ ఆల్సో హ్యాపీ మొబైల్స్ ఇవాళ ఐ థింక్ నాకు చాలా నచ్చిన పాయింట్ ఏంటంటే సమ్వేర్ ఇక్కడ ఫోన్ ఎవరెవరు కొంటారో వాళ్ళకి ద బర్త్ డే ఈజ్ నోటెడ్ డౌన్ సో ఎగ్జాంపుల్ నా బర్త్డే జూన్లో అయితే దాట్ డే ఆన్ ద డే ఆఫ్ మై బర్త్డే దే ఫీ మీల్ టు అ పర్సన్ సో దట్ వాజ్ సంథింగ్ వెరీ వెరీ బ్యూటిఫుల్ వెరీ థాట్ఫుల్ ఇనిషియేటివ్ అలాగే బ్లడ్ గ్రూప్ సో యూజ్లీ మనకి రేర్ బ్లడ్ గ్రూప్స్ ఏ నెగిటివ్ అయినా బి నెగెటివ్ ఎనీథింగ్ ఎనీ బ్లడ్ గ్రూప్ సో యూజలీ ఎవరికైనా అవసరం ఉంటే హు ఎవర్ హ్యావ్ ఇట్ రిజిస్టర్డ్ ఇక్కడ దే రీచ్ అవుట్ టు దెమ్ అండ్ ఇన్స్టెంట్గా ఆ లొకాలిటీలో వాళ్ళు పక్కన ఎవరుంటారు విదిన్ టెన్ మినిట్స్ It's arranged, roof So these are very, very thoughtful initiatives. So amazing. Nejunga happy. in happy evening, Anaru. Ne katho kala time im happy team kara. So happy happy ka untuda Anaru. But very, very, other energy the kada So very, very good going, guys. So you come check out, in happy the store, the new phone as well. Thank you. Thank you so much. Mobiles is a very, very, very good, very. Uh, very good at their service, very thoughtful. So, that's what I mentioned even previously. I think this team has initiatives. All customers, loyal customers, loyal customers. So, people who have been coming for years and years. So, I think um, that's how you've guaranteed them with good service. So, I'm very, very glad. And this phone, I felt like it makes life so much easier. ఏఐ వాళ్ళ ఏదైతే టెక్నాలజీ అంత మాట్లాడుతున్నారో అది ఇన్బిల్ట్ ఒక సాఫ్ట్వేర్లో ఐ థింక్ ద మేక్స్ లైఫ్ వెరీ వెరీ ఈజీ సో నేను అనుకున్న ఇవాళ మా మమ్మీ పుట్టినరోజు కూడా సో మమ్మీ కూడా బాగా నచ్చుతుంది ఎందుకంటే యూజలీ ఎల్డర్స్ కూడా మన ఇంట్లో దేర్ వెరీ దే దే లైక్ ఇట్ ఈజీ కదా సో ఐ థింక్ దిస్ ఇస్ వన్ సచ్ ఫోన్ సో ఈవెన్ టు గిఫ్ట్ యువర్ లవ్డ్ వన్స్ సో విషింగ్ ది ఎంటైర్ టీమ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ హ్యాపీ మొబైల్స్ వెరీ హ్యాపీ ఫ్రంట్ కస్టమర్స్ మరియు ప్రెస్ అండ్ మీడియా స్నేహితులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు సో మీరందరూ సండే రోజున ఇంత మంచి అకేషన్ కోసం టైం తీసుకొని వచ్చినందుకు పేరు పేరున్న మా ధన్యవాదాలు ఐ థింక్ ఫ్రమ్ హ్యాపీ దిస్ ఈ ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్ ఆఫ్ అవర్ ఆపరేషన్ తెలంగాణ సో వీఆర్ వెరీ ప్రౌడ్ అండ్ హ్యాపీ టు అనౌన్స్ ద వి ఆర్ వన్ ఆఫ్ ది టాప్ త్రీ లీడింగ్ చైన్స్ ఇన్ ఏపీఎండ్ తెలంగాణ ఐ థింక్ వి ఆర్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్త్ ప్లేయర్ ఇన్ వీ స్టార్టెడ్ ఇన్ ది మార్కెట్ సో విత్ కంటిన్యూస్ సపోర్ట్స్ ఆఫ్ కస్టమర్స్ మీరు స్నేహితులు ఆప్తులు మరియు ప్రేక్షకు దేవుల వెల్ విషింగ్స్ వల్ల టుడే వి హోల్డ్ వెరీ గుడ్ పొజిషన్ ఇన్ ఏపీఎన్ తెలంగాణ అండ్ వీఆర్ స్ప్రెడ్ అక్రాస్ ఎయిటీ ఫైవ్ లొకేషన్స్ ఇన్ ఏపీఎండ్ తెలంగాణ సో ఆంధ్రప్రదేశ్లో ఎవ్రీ వన్ అవర్ మీరు ఎక్కడ ట్రావెల్ చేసినా కూడా వీ హన్ డెస్టినేషన్ ఆఫ్ హ్యాపీ to give you a facility for all the mobiles laptops tablets tvs uh, the occasion of this uh, uh, s24 samsung series uh, is getting launched and inaugurated uh, across india and various outlets so thanks to samsung for uh, giving me this privilege uh, to be associated with samsung for this fantastic product so and uh, ఎవ్రీ ఫోన్ ఈ అమేజింగ్ టు ఇట్స్ ఎక్సెన్స్ ఎవ్రీ ఫోన్ హ్యాస్ ఇట్స్ ఓన్ స్పెషాలిటీస్ బట్ ఫర్ సామ్సంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ ఐ థింక్ దిస్ వన్ బ్రాండ్ విచ్ ఇస్ హైలీ కనెక్టెడ్ విత్ ఇన్నోవేషన్ మన టూ జీ త్రీ జీ ఫోర్ జీ ఫైవ్ జీ మూమెంట్ ఆఫ్ నెట్వర్క్ ఎలా జరిగిందో ఎవ్రీ స్టేజ్లో ఎవ్రీ ఇయర్లో ఫ్రమ్ శామ్సంగ్ దర్ ఇస్ వన్ ఇన్నోవేషన్ టువర్డ్స్ దిమర్స్ ఎంట్రీ సో సాంగ్ ఇస్ ది ఫస్ట్ బ్రాండ్ హూ గాట్ ఫోల్డ్ సిరీస్ ఇన్ టు Hand so that the laptops and iPads can be minimized to your phone. And Samsung is the first brand to got a Flip Series into India so that the hands on experience with a many, many, many phone can be in your hand. And Samsung is the first brand who brought a S Pen inside the handset so that uh, no need to carry a tablet or a laptop when you have a phone with you. Srilililagaru and Kedanya ke Vadalu for making this evening more happy evening. Uh, we are very happy here to launch Samsung S24 AI series, which was the, one of the super hit model of Samsung. An amazing craze, and people have been loving the product like anything. And uh, we are very happy that uh, gorgeous, heroine, trending South Indian star Srila Lagar is getting launched this product in our store. And uh, we have a wonderful success of this model. And we request all customers to walk out to Happy Stores and get మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు అండి సండే రోజు మేము పిలవంగానే మా ఆహ్వానాన్ని మన్నించి మీ సండే పర్సనల్ టైం ని సాక్రిఫైస్ చేసి కోసం ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు కమింగ్ టుడేస్ ఈవెంట్ సో ఈ ఇయర్ మనందరికీ తెలిసినట్టే శామ్సంగ్ వాళ్ళు ఎస్ ట్వంటీ ఫోర్ ప్రీమియం ఫ్లాగ్షిప్ ఫోన్ లాంచ్ చేశారు దిస్ ఫోన్ ఈజ్ ఎ వెరీ పవర్ ప్యాక్డ్ టెక్నాలజీ ఇన్ఫ్యూస్డ్ ఇన్నోవేషన్ కి గా ఈ ఫ్లాగ్షిప్ ఫోన్ లాంచ్ లాంచ్ చేయడం జరిగింది ఈ ఫోన్లో మనకు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీచర్స్ చాలా ఉన్నాయి మనం ఏ వస్తువు ఏ ఫోటో తీసినా కూడా సర్కిల్ చేసి సర్చ్ చేస్తే కనుక గా ప్రొడక్ట్ అవైలబిలిటీ ప్రోడక్ట్ డీటెయిల్స్ మనకు వచ్చేస్తుంది సో ఇదే మా హ్యాపీ కస్టమర్స్ అందరికీ మా ఆహ్వానం మా వినపం మీరు మీ దగ్గరలో ఉన్న హ్యాపీ మొబైల్స్ స్టోర్స్కి వచ్చేసి వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఈ మంత్ మొత్తం మీకు వినూత్నమైన ఆఫర్స్ని ప్రేక్షకులకి అందించడం జరుగుతోంది అదే విధంగా నో కాస్ట్ ఏంఐ జీరో ఈఎంఐలో ఈ ఫోన్ని ట్వంటీ ఫోర్ బై జీరో అంటే ఇరవై నాలుగు నెలలు కేవలం జీరో డౌన్ పేమెంట్తో ఈ ఫోన్ని తీసుకెళ్లే లాభం మన హ్యాపీ మొబైల్స్ లో లభ్యం సో ఇదే మా ఆహ్వానం ప్రతి ఒక్క ప్రేక్షకదారులకి మీ దగ్గరలో ఉన్న హ్యాపీ మొబైల్స్ని విచ్చేసి ఈ పర్టికులర్ ఫోన్ని హ్యాపీ మొబైల్స్లో హ్యాపీగా షాపింగ్ చేసి మీరు మీ మీరు మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం